వీటి టెంట్ లో మారణాలు పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నాడు ప్లీజ్ నా మీద మీకు మాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోతాం ముందతని బోగస్ నిరాహార దీక్ష అనిపించండి ఆ సంగతి నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి వెళ్ళండి నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీ మాట వినడానికి నేను లారీ డ్రైవర్ అవును నిరాహార దీక్ష చేసే శిబిరంలో మానాయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడివి ఎలా అవుతావు ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు అవి మీవేనని నేను నమ్ముతున్నాను మర్యాదగా శిబిరాన్ని తీసేయం లారీ చార్జ్ చేసినా సరే వాళ్ళని ఖాళీ చేయించండి ఓకే మేడం యుడు ఫైనల్ వార్నింగ్ టు యూ అందరూ వెళ్ళిపోండి బ్యాడ ఆ గుడివాడ రౌడీ ఇక్కడికే వచ్చాడు మిమ్మల్ని రమంటున్నాడు వద్దు మేడం వాడు పేరు మూసిన రౌడీ ఈ సిటీలో రౌడీనే ఎదుర్కోలేకపోతే ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను ఎక్కడ నిలబెట్టగలను కలెక్టర్ అమ్మా నీ మూలంగా పోలీసులు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు చట్టాన్ని ఎదిరిస్తే ఫలితం అలాగే ఉంటుంది నన్ను రెచ్చగొడత ఈ నగరం నాశనం అయిపోతుంది జనానికి నిద్ర లేకుండా చేస్తాను తప్పు మన పేరు రాయుడు రాయుడు అని నోరు తెరక్క రౌడీ అని పిలుస్తున్నారు నీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి అరెస్ట్ అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టమని చెప్పు రెండు నిమిషాల్లో నీ నిరాహార దీక్ష శిబిరాన్ని లేపేశాను మరో రెండు రోజుల్లో నిన్నీ సిటీ నుంచి పారిపోయేలా చేస్తాను ఆపకండి కలెక్టర్ గారి మీద చేసుకున్న వీటిని రెండు చేతులు విరి చేయాలి ఆగు నా మాట విధానం అలాగరండి